సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ పరిధిలో గురుకుల పాఠశాలలో నిన్న సాయంత్రం నలుగురు విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. ఈ నేపథ్యంలో బుధవారం డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఎంఆర్ఓ ఎంపీడీఓ పాఠశాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తరగతి గదులు, వంటగది, భోజనశాల తదితర ప్రాంతాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అనంతరం డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ప్రిన్సిపాల్ మీడియాతో మాట్లాడారు. ఘటన జరిగిన వెంటనే విద్యార్థినులను ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించామని, వారి ఆరోగ్యం నిలకడగా ఉందని ప్రిన్సిపాల్ తెలిపారు. హాస్టల్లో ఉన్న చిన్న చిన్న లోపాలను సరిదిద్ది పిల్లలకు మంచి భవిష్యత్తు అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ జయరాం నాయుడు, ఎస్ఐ వీరేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
వాంతులు అయ్యాయన్నారు. ఏ క్లాస్ వాళ్ళు తెలుసా? ఇంకా మనం ఎలా చేస్తాం కిచెన్ అది మీకు వాళ్ళు.
ఖర్చు అవుద్దన్నా.
ఈరోజు కోడూరు రెసిడెన్షియల్ పాఠశాల నందు పిల్లలకు బాగలేదని మేడం గారు చెప్పిన తర్వాత ఈరోజు రావటం జరిగింది. ఈరోజు మండల అధికారులు అందరితో కలిసి ఈ సందర్శన చేయడం జరిగింది. ఇక్కడ ఇద్దరు జీజీహెచ్లో ఉన్నారు, నలుగురు రికవరీ అయ్యి ఇక్కడికి రా రావటం జరిగింది. మేము క్లాసులకు వెళ్ళి కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నవాళ్ళు అంతా బాగానే ఉన్నారు. అక్కడ రావాల్సిన వాళ్ళు ఈరోజు రికవరీ రావచ్చు. అదే ఇక్కడ పరిసరాలకు సంబంధించి చూసి కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు మేడం గారి దగ్గర రిపోర్టు తీసుకుపోయి జిల్లా విద్యాశాఖ కూడా సమర్పిస్తాం.
సో అన్ని స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. సో ఈ నిన్న సెవెన్ ఏడు గంటలకి రైల్వే కొత్త కోడూరు పాఠశాల నుంచి జూనియర్ ఇంటర్ తర్వాత టెన్త్ క్లాస్ అమ్మాయికి మోషన్స్ అని చెప్పడం జరిగింది. సో నేను వెంటనే కోడూరు పిహెచ్సి నుంచి జిహెచ్ నెల్లూరుకి తరలించమని చెప్పడం జరిగింది. సో వాళ్ళు సెవెన్ ఫార్టీ ఫైవ్కి నెల్లూరుకి రావడం జరిగింది. సో నేను కూడా ఎయిట్కి అంతా జిహెచ్కి వెళ్ళి సో వాళ్ళకి ఎయిట్ లెవెన్ థర్టీ వరకు అక్కడే ఉండి సో ఆ అమ్మాయిలు కొంచెం రికవర్ అయినాక వారితో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి రావడం జరిగింది. సో తర్వాత మార్నింగ్ ఎయిట్ థర్టీకి పాఠశాల విజిట్ చేయడం జరిగింది. సో పాఠశాలలో ఉన్న పిల్లలందరితోనూ మాట్లాడడం జరిగింది. సో పిల్లలందరికీ ఏమి ఇబ్బందికరం అయిన వాతావరణం లేదని, ప్లస్ మరి పిల్లలు ఏ సిక్కు లేదని చెప్పడం జరిగింది. సో సిక్ రిజిస్టర్ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. సిక్ రిజిస్టర్లో ఒక ఒక అమ్మాయికి స్కిన్ స్కిన్ అలర్జీ, సో ఇంకొక అమ్మాయికి వామిటింగ్ ఒక అమ్మాయికి ఒకసారి అయిందని చెప్పారు. సో అమ్మాయికి కూడా టాబ్లెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత అమ్మాయిని కూడా వన్ అవర్ తర్వాత పిలిచి అడగడం జరిగింది. సో అమ్మాయి కూడా బాగానే ఉంది. సో ఇంత సిక్ రిజిస్టర్ ప్రకారము అందరు పిల్లలు బాగానే ఉన్నారని తెలియజేస్తున్నాను.
నిన్నటి దినాన మధ్యాహ్నం ఇద్దరు పిల్లలు గ్లోరీ మరియు గాయత్రి, ఆ పిల్లలిద్దరికీ ఒకరికి మోషన్స్, ఒకరికి కడుపు నొప్పి కారణంగా మనం కోడూరు పిహెచ్సికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి మెడికల్ ఆఫీసర్ గారి యొక్క సూచన మేరకు జీజీహెచ్ నెల్లూరుకి తరలించడం జరిగింది. రాత్రి మరలా నలుగురు పిల్లలు, ముగ్గురు జ్వరంతోనూ ఇంకొక అమ్మాయి మోషన్స్ తోనూ బాధపడుతుండగా వాళ్ళని కూడా జీజీహెచ్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి డిశ్చార్జ్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది. అంతేగాని ముప్పై మందికి లేదా ఇంకా ఎక్కువ మందికి డయేరియా అనే విషయం సరైంది కాదు. ఆ వార్తను నేను ఖండిస్తున్నాను. పిల్లలందరూ క్షేమంగా ఉన్నారు, ఇక్కడే మా మధ్యలోనే ఉన్నారు. ఈరోజు మా డీసీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, ఇంకా విజిలెన్స్ డిపార్ట్మెంట్ నుంచి పోలీసు ఎస్ఐ గారు అందరూ కూడా పాఠశాలను సందర్శించి పిల్లలందరితో మాట్లాడి సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. పరిసరాల శుభ్రత గురించి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. వాటిని మా ఏజెన్సీ ద్వారా ఈరోజే పిలిపిస్తూ ఉన్నాను. అవి క్లియర్ చేయడానికి అది ఆల్రెడీ ముందే మేము ప్రయత్నం చేస్తున్నాం. డీసీఓ గారు మేము కొత్త ఏజెన్సీ అయినందువల్ల కొద్దిగా లేట్ అయింది, దాన్ని కూడా క్లియర్ చేయించడం జరుగుతుంది.